అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు varalakshmivratam, శ్రావణ శుక్రవారం. పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది గురువుగారి గురించి తెలియజేయమని అడుగుతున్నారండి. వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, అలాగే విదేశీ ప్రయాణం, ఇలా ఏ సమస్యకైనా వారికి తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ మల్లనరాజు గారు double nine triple six six one one seven two six వారి ఫోన్ నెంబర్. ఉన్నది ఉన్నట్లుగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒకసారి ఈరోజు వరలక్ష్మి వ్రతకథ గురించి తెలుసుకుందాం. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతమహాముని ఈ విధంగా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతాన్ని ఒకదానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. లోకోపకారం కోరి ఆ యొక్క వ్రతాన్ని గురించి మీకు కూడా ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను, కాబట్టి శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన యొక్క భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆ యొక్క పరమేశ్వరుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. ఆ యొక్క మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించేందుకు తగినటువంటి వ్రతం ఒకదానిని చెప్పండి అని అడుగుతుంది. అందుకు ఆ త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలను కలిగించే వ్రతం ఒకటి ఉంది. అదే varalakshmivratam. దానిని శ్రావణ శుక్ల పూర్ణిమకు వచ్చేటటువంటి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఆచరించాలి అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, మరి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే ఒక పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు పుణ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె చాలా సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలిగినటువంటి గొప్ప యోగ్యురాలు. ప్రతిరోజు కూడా ప్రాతకాలాన్ని నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి తరువాత ప్రాతకాల గృహకృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని అత్తమామలను సేవించుకొని మితంగా సంభాషిస్తూ చక్కగా జీవిస్తూ ఉండేది. ఇక ఆమె మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగినటువంటి ఆ చారుమతి ఒకనాడు ఆ మహా ఇల్లాలకి కలలో ఆ యొక్క మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరినటువంటి వరాలను ఇస్తాను అని చెప్పి అలా ప్రత్యక్షమైనటువంటి ఆ తల్లి ఈ విధంగా చెప్పడంతో ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణా నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జరణ్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అంటూ ఆ తల్లిని అనేక విధాలుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులందరూ కూడా ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసినటువంటి పూజాఫలం వలన నీ దర్శన భాగ్యం నాకు కలిగింది తల్లి అనగా వరలక్ష్మీదేవి సంతోషించింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నాను అని. వెంటనే భర్తను అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి యొక్క ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అని చెప్పారు. ఇక తరువాత చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా ఈ యొక్క వ్రతం గురించి చెప్పింది. వాళ్ళు చారుమతి ఎన్ వాళ్ళు చారుమతి చెప్పినటువంటి ఆ వ్రతం గురించి చారుమతి ఏ విధంగా చేస్తుందా అని ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. ఇక వారు ఎంతో ఎదురు చూసినటువంటి పౌర్ణమి ముందు శుక్రవారం రోజు రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజు అని చెప్పి ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైనటువంటి స్త్రీలందరితో కలిపి పూజకు ఉపక్రమిస్తారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంటారు. ఇక చారుమతి ఇంట్లో అందరూ కూడా చేరుకుంటారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో చక్కగా అలుగుతారు. ఒక మంటపం ఏర్పరుస్తారు. దాని మీద ఒక ఆసనం వేస్తారు. ఆ ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకారా అలంకారాలతో చక్కగా కలసం ఏర్పరుస్తారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తారు. ఇక చారుమతి అలాగే మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారు. తొమ్మిది సూత్రములు కలిగినటువంటి తోరాన్ని కుడి చేతికి కట్టుకుంటారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యం పెడతారు. ఆ తరువాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లుగల్లుమంటూ శబ్దం వినిపిస్తుంది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలతో మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి. ఇక చారుమతి మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగాయని చెప్పి ఎంతో మురిసిపోతారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడినటువంటి కంకణాలతో మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదే ఉంది. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వభూషణాలంకృతులవుతారు. చారుమతి అలాగే మొదలైనటువంటి ఆ స్త్రీల ఇళ్ళన్నీ కూడా స్వర్ణమయాలవుతాయి. వాళ్లకు రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడతాయి.
చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకుపోవడానికి వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బళ్ళు వస్తాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి చక్కగా పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరిస్తారు. ఆ బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఇక వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులతో అందరితో పాటు కలిసి తిని తమ కోసం వచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు ఇలా మొదలైనటువంటి వాహనాల్లో వారి వారి ఇళ్లకు బయలుదేరతారు ఆ స్త్రీలందరూ కూడా. అలా వారు త్రోవలో చారుమతి భాగ్యమును, తమ యొక్క భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్తూ ఉంటారు. లక్ష్మీదేవే తనంతట తాని స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా, చారుమతి ఎంత అదృష్టవంతురాలో అని అనుకుంటారు. చారుమతికి ప్రత్యక్షమైనటువంటి ఆ విధానం తన మటుకే దాచుకొని తను ఒక్కటే పూజించుకోకుండా తమందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసినటువంటి ఆ చారుమతి ఎంతటి గొప్ప పుణ్యురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగినటువంటి మనము మనమెంత భాగ్యవంతులం అని అనుకుంటూ వారు కూడా ఎంతో మురిసిపోతారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ యొక్క పూజను చేసుకుంటూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ యొక్క ఉత్తమమైనటువంటి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, అలా ఎవరైతే వినిపిస్తారో, వారందరికీ కూడా చెప్పి చేయిస్తారో అలాంటి వారందరికీ కూడా సర్వ సౌభాగ్యాలు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని చెబుతాడు పరమేశ్వరుడు. కాబట్టి ఆ యొక్క సూత మహాముని శౌనకుడితో పాటు మొదలైనటువంటి మునులందరితో కూడా, మునులారా విన్నారు కదా, చారుమతి ఎదుటివారి మంచి కూడా ఏ విధంగా కోరిందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు అంతా మంచి చేస్తుంది అని చెబుతాడు. మునులారా, పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రత విధానాన్ని సవివరంగా మీ అందరికీ కూడా వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ కూడా చెప్పినటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రతకథ. ఈ కథంతా కూడా విని అక్షింతలను తలపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని తినేయాలి. రాత్రికి ఉపవాసం ఉండాలి అనుకున్న వారు తప్పకుండా ఉపవాసం ఉండి ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలను తప్పకుండా పొందాలి అంటూ సూత మహాముని చెప్పినటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రతకథ ఇది.
ఇక ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి వృత్తాంతం తులసీదేవి యొక్క వృత్తాంతం. పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో చక్కగా గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేస్తే ఆమె మాత్రం వారిని ఎంతో చక్కగా మురిపిస్తూ ఉండేది. అలా కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్కు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు తగినటువంటి వరుడి కోసమై ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. తల్లిదండ్రుల యొక్క ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి తప్ప వేరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనని చెప్పి తెలియజేస్తుంది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే వివాహమాడటం అనేది అంత తేలికైనటువంటి పని కాదంటూ ఆమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆమె ఏమాత్రం చలించలేదు. తాను తప్పకుండా ఆ స్వామినే పరిణయమాడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేయసాగింది. ఆ విధంగా అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తూ ఉన్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలన్నీ కూడా తలడిల్లిపోతాయి. దేవతలందరూ కూడా భయకంపితులవుతారు. ఇక వారందరూ కూడా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలన్నీ కూడా కంపించిపోయాయి. తమరు కనుక దయతలచి ఆమె అభీష్టం ఏమిటో అడిగి తెలుసుకొని ఆ కోరిక ఏమిటో తీర్చి ఆమె తపస్సు విరమించే విధంగా చూడవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. తులసి ఆ బ్రహ్మదేవుడితో ఇలా అంటుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించేటటువంటి ఓ బ్రహ్మదేవా, నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు శ్రీమన్నారాయణుడు తప్ప మరెవ్వరూ కూడా భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహించండి అంటూ ఆమె వరాన్ని అడుగుతుంది. శ్రీ మహావిష్ణువు తప్ప వేరెవ్వరినీ కూడా నేను వివాహమాడను, నా యందు దయ ఉంచి నన్ను కరుణింపవలసింది అని వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక అతి త్వరలోనే నెరవేరగలదని, శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడుడనేటటువంటి వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహమాడగల వివాహమాడగలడని చెప్పి అంతర్ధానమవుతాడు బ్రహ్మదేవుడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల యొక్క వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా సుఖంగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. శంఖచూడుడు ఎన్నో దివ్యమైనటువంటి చక్కగా తపస్సులను ఆచరించి అనేక వరాలను పొంది తనకి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని యొక్క బారి నుండి తమను రక్షింపవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు దయామయుడైనటువంటి ఆ స్వామి వారితో ఇలా అంటారు, ఓ దేవతలారా, మీ బాధ ఏమిటో నాకు అర్థమైంది. శంఖచూడుడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా అనేక రకమైనటువంటి బాధలకు గురి చేస్తున్నాడు. అతను అతి త్వరలోనే తను చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమైంది. తులసి మరెవరో కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మీదేవి అంశ. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగం జరగాలి. అది కూడా నేనే త్వరలోనే నిర్వర్తిస్తాను. అక్కడితో మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సరేనా అని చెబుతాడు. ఆ విధంగా శ్రీహరి చెప్పడంతో దేవతలందరూ కూడా కాస్త ధైర్యం తెచ్చుకొని తిరిగి వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. కొంతకాలానికి ఒకనాడు శంఖచూడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని రూపంలో ఇంట్లోకి వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకొని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికల్లో తేలియాడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగమవుతుంది. జరిగినటువంటి విషయం తెలుసుకున్నటువంటి తులసి శ్రీహరిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపం విన్నటువంటి శ్రీహరి చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు, ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు శ్రీ మహాలక్ష్మి అంశవి. శాపవశాన ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్ను ఎప్పుడూ కూడా విడిచి ఉండనని చెప్పి, నన్ను తప్ప వేరెవ్వర్నీ వివాహమాడనని చెప్పి ప్రతిజ్ఞ చేస్తావు. అందుకే నా అంశతో జన్మించినటువంటి శంఖచూడు నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమైంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా యొక్క ప్రియసఖివే కాబట్టి నా సంగమంతో నీ యొక్క ప్రాతిపత్యం ఏమీ కూడా భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకీ నదివి కాగలవు. తరువాత నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలను కలిగేలా చేస్తాను. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు. అప్పుడు శ్రీహరి చెప్పిన విధంగా శంఖచూడు ఆ స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలంలో నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను కనుక దర్శిస్తే ముల్లోకమందలి కూడా పుణ్యతీర్థాలలో స్నానమాచరించినటువంటి ఫలితం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణులకు నమస్కరించినటువంటి ఫలితం దక్కుతుంది. తులసి యొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలున్నాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, అలాగే వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే ప్రతిరోజు కూడా శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను ప్రతిరోజు ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలినటువంటి ఏ వేళల యందు తులసి దళాలను తుంచకూడదు. తులసి దళాలను కేవలం పురుషులు మాత్రమే తుంచాలి, స్త్రీలు కొయ్యకూడదు. మంగళ, బుధ, శుక్రవారాలలో తులసిని అస్సలు తుంచకూడదు. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథుల యందు, గ్రహణ సమయాలందు, సంక్రమణ సమయాల యందు తులసి పత్రాలు కొయ్యకూడదు. తులసిని స్త్రీలు తలలో ధరించకూడదు. అతి పవిత్రమైనటువంటి తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం కాబట్టి తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి యొక్క పాదాల వద్దే ఉంచాలి, కానీ తలపై పెట్టకూడదు. అలా తులసికి ప్రతిరోజు కూడా నమస్కరించడం వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస్య విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి. తులసి బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణ సేవిత అనేటటువంటి ఈ తులసి నామాష్టకాన్ని ఎవరైతే నిత్యము కూడా పఠిస్తారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. అలాగే ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుడు వారిని, తులసిని ఎవరైతే మనసారా స్మరిస్తారో వారికి సర్వ సంపదలు, సర్వ అభీష్టాలు నెరవేరుతాయి. ఎన్నో జన్మలు చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అలాగే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎటువంటి ఆపదలు కూడా దరిచేరవు. రోజంతా కూడా అన్ని పనుల్లోనూ మంచి విజయం చేకూరుతుంది. నమస్తు తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఓ తులసీమాత, నీకివే మా నమస్కారములు తల్లి. ఓ విష్ణుప్రియ, నీకివే మా ప్రణామములు. సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించేటటువంటి తులసీమాత, మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క కరుణాకటాక్షాలతో అనుగ్రహించమ్మా. ఎప్పుడూ ఎటువంటి ఆపదలు కలగకుండా రక్షించేటటువంటి ఓ లక్ష్మీ స్వరూపిణి, నీకివే మా నమస్కారములు. జగజ్జనని మహాలక్ష్మి లోకపావని. విన్నారు కదండి తులసీదేవి యొక్క వృత్తాంతం. ఈ తులసీదేవి యొక్క వృత్తాంతం ప్రతి శుక్రవారం నాడు, మంగళవారం నాడు కనుక ఎవరైతే వింటారో, వినిపిస్తారో, చదువుతారో వారందరిపై కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
ఇప్పుడు మహాలక్ష్మీదేవి చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి లీల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి చాలా కష్టపడతాడు. తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోతుంది. అలా ప్రజలందరూ కూడా తిండి తిప్పలు దొరకక నానా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక ధర్మయ్య పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉండేది. తినడానికి రెండు పూట్ల భోజనం కూడా దొరకక మరమరాలు తింటూ కాలం గడుపుతూ ఉంటారు. కానీ ఆ దంపతులిద్దరూ కూడా అంత కష్టకాలంలో కూడా భగవంతుని చేసేటటువంటి సేవలు మర్చిపోలేదు. వారింట్లో తరతరాల నుండి వస్తున్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. రోజు ఏదో ఒక పదార్థం తప్పకుండా నైవేద్యం పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థం లేకపోవడం వలన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తులసి మొక్క నుండి ఒక దళాన్ని లక్ష్మీనారాయణులకు భక్తితో కళ్ళకద్దుకొని సమర్పించేవారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాటి రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టినటువంటి శబ్దం వారికి వినిపిస్తుంది. ఈ వేళలో ఎవరు వచ్చుంటారా అని ఆలోచిస్తూ తలుపు తీసినటువంటి ధర్మయ్య దంపతులకు ఒక మధ్య వయస్కురాలైనటువంటి ఒక ముత్తైదువు కనిపిస్తుంది. ఆమెలో ఏదో దివ్యమైనటువంటి తేజస్సు వారికి గోచరిస్తుంది. ఇంత రాత్రివేళ ఇలా ఒంటరిగా వచ్చినటువంటి ఆమె ఎవరై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆమె వారితో ఇలా అంటుంది, నాయనా, నేను పొరుగు ఊరి నుండి మా ఊరికి వెళుతూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి సమయం కావడంతో నాకు త్రోవ కూడా సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రికి మీ ఇంట్లోనే విశ్రమించి తిరిగి నేను ఉదయాన్నే వెళ్ళిపోతానని చెబుతుంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ కూడా ఆమెను లోపలికి రమ్మంటూ ఆహ్వానిస్తారు. అతిథి భగవంతుడితో సమానమంటారు కదా, కానీ ఆమెకి ఇవ్వడానికి వారికి ఇంట్లో ఏమీ కనిపించదు. కాసిన మంచినీళ్ళు మాత్రమే ఇస్తారు. ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంటుంది. ఆ చాపనే ఆమెకిస్తారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రిస్తుంది. తెల్లవారుగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అంటారు, తల్లి, నీవు తేజస్సులో సాక్షాత్తు జగన్మాత అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిలా ఉన్నావమ్మా. నిన్ను వట్టి చేతులతో పంపించు పంపిస్తున్నందుకు మాకు చాలా బాధగా ఉంది తల్లి అని చెబుతారు. అప్పుడు ఆమె, ఓ దంపతులారా, మీరేమీ బాధపడనవసరం లేదు. మీ ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు కదా, అది చాలు, నాకు చాలా సంతోషం కలిగించిందని చెబుతుంది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపిస్తుంది. ఆ తరువాత ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపిస్తుంది. ఆ చప్పుడు ఏమిటా అని ఇల్లంతా పరికించి చూడగా లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్లుగా వారు గమనిస్తారు. అక్కడ కొన్ని బంగారు నాణేలు పడుంటాయి. అప్పుడు వారికి జరిగిందంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవ్వరూ కాదు, సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆ మహాలక్ష్మీదేవి అని. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, కనీసం తగినటువంటి వసతి కూడా కల్పించలేకపోయామే అని బాధపడుతూ ఉంటారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తారు. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగినటువంటి ఆ కుటుంబం ధనంతో, పిల్లలతో చక్కగా పిల్లల పెళ్ళిళ్ళన్నీ కూడా ఘనంగా జరిపిస్తారు. అలా జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందుతారు. దీపం అనేది లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహం వద్ద దీపాన్ని వెలిగిస్తూ ఉండేవారు. వారికి ఎంత కష్టం వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వారికి ఎదురైనా సరే, అలా ఎంత కష్టతరమైనటువంటి సమస్యలు అయినా సరే దీపారాధన మాత్రం వారు ఎప్పుడూ కూడా మానింది లేదు. అందువలన ఆ మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి వారిని అనుగ్రహించింది. దీపం అనేది జ్ఞానస్వరూపం. దీపం అనేది ఐశ్వర్య స్వరూపం. దీపం ఉన్న చోట మహాలక్ష్మీదేవి చిరునవ్వుతో వస్తుంది. ఎవరైతే ప్రతినిత్యము కూడా దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తూలతూగుతారు. దేనికి కూడా వారికి లోటనేది ఉండదు. ధనధాన్యాలనేవి వారికి సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి అసలు లేనిదంటూ ఏముంటుంది? సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. జగజ్జనని జగన్మాత మహాలక్ష్మి, నీకివే మా నమస్కారములు. ఓ మంగళప్రదాయిని, నీకివే మా ప్రణామములు. ఓ లోకేశ్వరి, నీకివే మా నమస్కారములు. భక్తుల కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లివి, అలాగే శ్రీహరికి ఇష్టసఖివి, కమలముల వంటి కనులు కలదానివి, సమస్త శుభాలను ప్రసాదించేదానివి. నీకంతా కూడా జయమగుగాక తల్లి. ఈరోజు అమ్మవారి గురించి చెప్పినటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నానండి. ఆ లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి లేనిదంటూ ఏదీ ఉండదు. సర్వ సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. దేనికి కూడా లోటు లేకుండా జీవించి ఉన్నంతకాలం ఆనందంగా జీవిస్తారు. లక్ష్మీ కటాక్షం లేనివారు బానిసత్వం, దారిద్ర్యం, యాచన, అప్పులు, భార్యా వియోగం, ముసలితనం, అనారోగ్యం, దుస్సంతానం అనేటటువంటి అష్టకష్టాల పాలవుతారు. సర్వమంగళప్రదాయి అయినటువంటి ఆ జగన్మాత మహాలక్ష్మిని అర్చించిన వారికి దాసదాసీజనం, పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనం అనేటటువంటి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. లక్ష్మీనారాయణులను ఎవరైతే ఎప్పుడూ కూడా మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపదలు కూడా దరిచేరవు. లక్ష్మీనారాయణులు అన్యోన్యమైనటువంటి జంట. కాబట్టి వారి యొక్క అన్యోన్యత, ఆప్యాయత ఈ లోకంలో ఉన్నటువంటి దంపతులందరికీ కూడా ఆదర్శం. వారి నామాన్ని ఎవరైతే కూడా ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉంటారో వారందరికీ కూడా లేనిదంటూ ఏదీ ఉండదు. ఈరోజు ఆ తల్లి కథలను విని మీ అందరూ కూడా ఆనందించారనుకుంటున్నాను. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.